మీలాంటి మాస్టర్స్ చెప్పేది వినడం కూడా సజ్జన సాంగత్యమేనా?
యా, రైట్ అండి, కరెక్ట్ క్వశ్చన్ అడిగిండ్రు. అనుభవం పొంది మీకన్నా పూర్తిగా ముందుకెళ్ళి అనుభవపూర్వకంగా చెప్పే వాళ్ళు ఆచార్యులు అవుతారు. ఆచార్యునికి మన పక్కన ఉన్న మామూలు వ్యక్తి సహవాసికి తేడా ఉంటుంది. దానికి ఒక డెఫినేషన్ ఉందండి. ఆచార్య సాంగత్యము, యా యాచనోతి ఆచరతి సా ఆచార్య అని సంస్కృతంలో శ్లోకం ఉంది చక్కగా. యా యాచనోతి అంటే యాచించి, దేని యాచించి? ఆత్మజ్ఞానాన్ని ఇతరుల గురువుల నుంచి ఆచార్యుల నుండి నేర్చుకొని, ఆచరతి అంటే తను ఆచరించి, స ఆచార్య అంటే ఇతరుల చేత ఆచరింప చేసేవాడు ఆచార్యుడు అని పిలువబడతారు అనమాట. అంటే తను జ్ఞానాన్ని నేర్చుకొని తన జీవితంలో అనుభవం పొంది తను ఆచరించి మళ్ళీ ఇతరుల చేత కూడా ధ్యానం చేయిస్తూ ఆత్మజ్ఞానాన్ని యొక్క సూత్రాల పట్ల ఎరుకను కలిగిస్తూ వాడిని నడిపించేవాడు ఆచార్యుడు. మనం మీతో పాటు ఇవాళ ధ్యాన క్లాస్లో కూర్చున్నవాడు మీ కొలీగ్ అనమాట. సజ్జన సాంగత్యం అంటే నీ చుట్టూ ఉన్న నీ మార్గంలో ప్రయాణిస్తున్న వాళ్ళందరూ కొలీగ్స్, నీకన్నా సీనియర్స్ ఆచార్యులు. సీనియర్స్ అయినంత మాత్రాన వాళ్ళు టీచింగ్ చేస్తున్నారా? టీచింగ్ చేస్తుంటేనే వాడు ఆచార్యుడు. అంటే టీచింగ్ చేస్తూ ఆచరింపజేస్తుంటాడు అనమాట. స్వయంగా తను అనుభవంలోకి తెచ్చుకునే అజ్ఞానాన్ని మనం కూడా చేతులు పట్టుకొని కింద ఉన్న వాళ్ళందరికీ చేయూతనిచ్చి నడిపిస్తూ ఉంటాడు, వాళ్ళు ఆచార్యులు. ఎస్.